Welcome to Bird Media. నేను వైష్ణవి. సాగర తీరం విశాఖపట్నం వేదికగా మరొక అంతర్జాతీయ మ్యాచ్కు రంగం సిద్ధమైంది. 5 టీ20ల సిరీస్లో భాగంగా భారత్ వర్సెస్ ఇంగ్లాండ్ మధ్య మరికొద్ది గంటల్లో నాలుగో టీ20 స్టార్ట్ కాబోతోంది. ఇక గత 4 నెలల్లో వైజాగ్ వేదికగా ఇది 9వ అంతర్జాతీయ మ్యాచ్, రెండో పురుషుల క్రికెట్ మ్యాచ్. భారత్లో మరే స్టేడియం కూడా ఇన్ని మ్యాచ్లకు ఆతిథ్యం ఇచ్చే అవకాశమే దక్కలేదు. అయితే అక్టోబర్లో జరిగిన మహిళల వన్డే ప్రపంచ కప్ 2025లో 5 మ్యాచ్లకు ఆతిథ్యం ఇచ్చిన వైజాగ్ స్టేడియం ఆ తర్వాత శ్రీలంకతో జరిగిన భారత మహిళల టీ20 సిరీస్లో 2 మ్యాచ్లకు వేదికైంది. ఇక సౌత్ ఆఫ్రికాతో భారత పురుషుల మూడో వన్డే కూడా ఆతిథ్యం ఇచ్చింది. తాజాగా ఇప్పుడు న్యూజిలాండ్తో నాలుగో టీ20కి వేదికైంది. అయితే 4 నెలల వ్యవధిలోనే వైజాగ్ స్టేడియానికి ఇన్ని మ్యాచ్లు కేటాయించడం అంటే గతంలో ఎప్పుడూ కూడా జరగలేదు. మరి మొత్తం వ్యవహారం వెనుక ఏపీ IT శాఖ మంత్రి నారా లోకేష్ హస్తమే ఉందని క్రికెట్ ఫ్యాన్స్ భావిస్తున్నారు. బీసీసీఐ రొటేషన్ పాలసీ నిబంధనల ప్రకారం ఏడాదిలో స్టేడియానికి ఒక్క అంతర్జాతీయ మ్యాచ్ కేటాయించటమే చాలా కష్టమైన పని. కానీ లోకేష్ చొరవ తీసుకొని ఏకంగా 9 మ్యాచ్లకు వైజాగే ఆతిథ్యం ఇచ్చేలా చేశారనే వాదన కూడా ఉంది. ఇక బీసీసీఐ పెద్దలతో పాటు ఐసీసీ చైర్మన్ జైషాతో నారా లోకేష్కు మంచి స్నేహం ఉన్న విషయం తెలిసిందే. మరి దీనివల్ల ఇది సాధ్యమైందని క్రికెట్ ఎక్స్పర్ట్స్ కూడా అభిప్రాయపడుతున్నారు. బెంగళూరు చిన్నస్వామి స్టేడియంలో జరగాల్సిన మహిళల వన్డే ప్రపంచ కప్ 2025 అక్కడ జరగాలి. కానీ దాన్ని వైజాగ్ తీసుకురావటంలో నారా లోకేష్ పాత్ర చాలా కీలకం. ఆ టోర్నీ సందర్భంగానే ఈ విషయం స్పష్టమైంది. మహిళా క్రికెటర్లతో ఆయనకి ఇంటరాక్షన్ జరిపించడం, వారికి ప్రోత్సాహకాలు అందించడం వంటి విషయాలు కూడా మనకి ఎప్పుడూ తెలుసు. అయితే వైజాగ్ స్టేడియంలో మిథాలీ రాజ్, రవికల్పన పేర్లతో స్టాండ్స్ ఏర్పాటు చేయడం కూడా నారా లోకేష్ కీలక పాత్ర పోషించారు. ఇక ఎన్డీఏ ప్రభుత్వాలు ఉన్న రాష్ట్రాలకే బీసీసీఐ అంతర్జాతీయ మ్యాచ్లు కేటాయిస్తుందనే విమర్శలు కూడా ఉన్నాయి. మరి ఇవన్నీ నడుము కూడా లోకేష్ చొరవతోనే వైజాగ్ క్రికెట్ హబ్గా మారిందని ఆ రాష్ట్ర ఫ్యాన్స్ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. భవిష్యత్తులో మరిన్ని మ్యాచ్లు వైజాగ్ వేదికగా జరుగుతాయని మంత్రి లోకేష్ మజాకా అని కూడా కామెంట్లు చేస్తున్నారు. మరి దీనిపైన మరిన్ని అప్డేట్ల కోసం చూస్తూనే ఉండండి birdmedia.